నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. భాగ్యం అండి ముచ్చట్లకి స్వాగతం అండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఓట్ల ఎలక్షన్ రోజు ఓటు వేయడానికి వెళ్ళాం కదండి, అప్పుడు వీడియో అండి. మీతో మాట్లాడదామని ఇలా వీడియో తీశాను. అయితే వీడియోలో మాట్లాడాల్సిన విషయాలు ఏంటంటే, ఓటు వేసేసామనుకోండి, ఓటు వేసేసాము వచ్చేసాము. మీకు షార్ట్లో కూడా పెట్టానండి. అయితే ఓట్లు ఎలక్షన్ కోసమే మాట్లాడాలని మాట్లాడుతున్నాను. అంటే ఏంటంటే, ఇప్పుడు మనకు ఒక అభిప్రాయం ఉంటుందండి, మనం ఒకరికి వేయాలని మన మనసులో మనం ఫిక్స్ అయిపోతాము. అలాగే అవతల వాళ్ళు కూడా అంతే కదండి, వాళ్ళు దేనికి వేయాలనుకున్నది అలా వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ సొంత మనసులో వాళ్ళు ఏదనుకుంటే దానికి వేసుకుంటారు. అయితే కొంతమంది ఏంటంటే మీరు దేనికి వేసారని అడుగుతారు. అడిగాక ఒకవేళ మనం జెన్యున్గా చెప్పేసామనుకోండి, వెంటనే వాళ్ళ మొఖాలు మాడిపోయి ఏదో తప్పు చేసేసిన వాళ్ళని చూసినట్టుగా చూస్తారు. అలా చేయడం అన్నది కరెక్ట్ కాదు కదా. ఎవరి మనసుకు నచ్చింది వాళ్ళు చేసుకుంటారు, ఎవరి మనసుకు నచ్చింది వాళ్ళు వేసుకోవచ్చు. ఏంటంటే ఇప్పుడు నేను అభిమానించే ప్రభుత్వం ఉందనుకోండి, అది అవతల వాళ్ళకి దే దానివల్ల ఏదైనా నష్టం జరగవచ్చు, దాని నా లేదంటే దానివల్ల ఏమన్నా వాళ్ళకి అందకపోవచ్చు. అయితే దానివల్ల వాళ్ళు ఆ ప్రభుత్వం మీద కొంచెం బాధ కలిగి వేయకపోవచ్చు. అది వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలతో బట్టే కదా ఉంటుంది. అయితే మన అభిప్రాయము అవతల వాళ్ళ మీద రుద్దడం అన్నది కరెక్ట్ కాదని నా అభిప్రాయము. నేను అడగనండి ఎవరిని దేనికి వేస్తున్నామని అడగను. ఒకవేళ ఎవరన్నా అడిగారనుకో జెన్యున్గా నేను పలానా అని చెప్పేస్తాను. అలాగా కూడా కొంతమంది ఏంటంటే చెప్పేసినా సరే కొంతమంది మొఖాలు మార్చుకొని కొంచెం వెనకాల తిట్టుకోవడం అలాంటివి చేస్తారు. ఏమన్నా అవసరాలు అయితే వస్తారు అది ఇది అని మాట్లాడతారు. అది కరెక్ట్ కాదని అంటే నేను నన్ను కాదు, ఇది జరిగింది నాకు కాదు, వేరే వాళ్ళకి జరిగింది. అలాగా ఒకవేళ సాయం చేస్తే చేయొచ్చు. దాన్ని మనం ఈ ఈ రాజకీయంలోకి లాక్కొచ్చి దాన్ని మళ్ళీ మనం మేము సాయం చేసాము, దానికి మనం చెప్పింది వినలేదు అనేది అన్నది కరెక్ట్ కాదు కదా. రాజకీయాలు ఏంటండి, ఇవాళ ఐదు సంవత్సరాల్లో ఒక రోజు మనం వేసేది అంతే. వాళ్ళు కావాలన్నప్పుడు కలిసిపోతారు నాయకులు, మళ్ళీ వద్దనుకున్నప్పుడు విడిపోతారు. వాళ్ళతోటి మనకు సంబంధమే ఉండదు అసలు. మనం దేనికి వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి కూడా ఉండదు అసలు. మనం మన బ్రతుకులు మనం బ్రతకాల్సిందే ఎలాగున్నా సరే. మనం కష్టపడాలా, మనం మంద మనం తినాలా, మనం ఏదన్నా వస్తే మనం ఆ ప్రభుత్వం ద్వారాగా వస్తే తీసుకోవడం తప్ప మనం వెళ్ళి ఇది కష్టం ఏంటంటే ఎవరు మనకు సాయం చేసేవాళ్ళు ఉండరు. సరే చూద్దాంలేండి అంటారు తప్ప. అదండి. అయితే దానికోసం మనము మన ఫ్యామిలీలో మన ఇంటి పక్క వాళ్ళమి అందరము మొఖాలు మాడుచుకొని నువ్వు ఆ దానికి ఎందుకు వేసావు, నువ్వు దీనికి ఎందుకు వేసావు అని మాట్లాడుకోవడం అన్నది కరెక్ట్ కాదు. మనం పొద్దున్న లేగాల, అందరితో కలిసిమెలిసి మెసలాలా, మనకి ఏదైనా కష్టమైతే ఒకరికొకరు సాయం చేసుకోవాలా, అది కదా మనది. మన మన బాండింగ్ అంతా ఇలా ఉండాలి తప్ప ఏదో ఐదు సంవత్సరాలకు ఒకసారి వేసిన ఎలక్షన్ కోసము, ఆ ప్రభుత్వం కోసము నాకేమ నేను చెప్పిన దానికి వేయలేదు, లేకపోతే మీరు చెప్పిన దానికి వేయలేదు అని గొడవలు ఆడుకోవడం అది కరెక్ట్ కాదు. అసలు ఒక ఇంట్లోనే అన్నదమ్ములే ఒక పార్టీలో ఉండరు నాకు తెలిసి. చాలా విషయాలు నేను చాలా చోట్ల అలా చూశాను. ఇలాగా మనం మనం చెప్పిందే వాళ్ళ మీద రుద్దడం అన్నది కరెక్ట్ కాదు కదా. ఒకవేళ నా నేను చెప్పింది మీకు అర్థమవుతుందో లేదో నాకు అర్థం అవ్వలేదు, అర్థం అయి అయిందో లేదో నాకు కామెంట్లో పెట్టండి. ఏంటంటే నా ఉద్దేశం చెప్తున్నాను అంతే. నేను మనం ఎవరిని కూడా నువ్వు దేనికి వేసావని అడగకుండా ఉండడం మంచిది. మనం దేనికి వేసామో దానికి వేసుకొని, అంటే మనకు ఒక అభిప్రాయం ఉంటుంది, మనం మనం దేనికి వేసామో దానికి వేసుకొని వచ్చేయచ్చు అంతవరకు. ఆ తర్వాత పొద్దున్న లేస్తే మళ్ళీ మనం ఇంటి ఎదురుగున్న వాళ్ళు, ఇంటి పక్క వాళ్ళు అందరం కలిసిమెలిసే ఉండాలి. మన అవసరాలు అంటే ఒకరికొకరు మనం సాయం పడడం, ఒకరి సాయం ఒకరికి ఉండాలండి, తప్పదు. ఏంటంటే మన సమాజంలో బతుకుతున్నాం కాబట్టి ఒకరి సాయం ఒకరికి కంపల్సరీ అవసరం. ఎవ్వరు సాయం లేకుండా ఏ మనిషి బ్రతకలేరండి. ఒక కంపల్సరీ హెల్ప్ చేయాలి, హెల్ప్ చేసే మనసు కూడా అందరికి కలిగి ఉండాలి. అప్పుడే మనం అందరం కలిసిమెలిసి వెళ్ళగలం ఏదైనా కష్టం వచ్చినప్పుడు. సుఖం అనుకోండి ఎవరం పంచుకోలేము, కానీ కష్టం అన్నది కంపల్సరీ అందరూ పంచుకోవచ్చు. అది ఓదార్పుని బట్టి కూడా ఉంటుంది. మనము డబ్బులు సాయం చేయ చేయకపోవచ్చేమో కానీ కనీసం వాళ్ళకి వెళ్ళి కాసేపు వాళ్ళ కష్టంలో మనం కాసేపు కూర్చొని ఓదార్చే ఆ ఓదార్పుకు కూడా చాలామంది రిలాక్స్ అవుతారండి. సరేలే మనం ఎందుకు, వాళ్ళు ఏదో ఉన్నారులే, ఏమైందోలే అని మనకెందుకులే అని అనుకోవడం అన్నది మంచిది కాదని నా ఉద్దేశము. అదే మీ అందరికీ చెప్తున్నాను. ఎవరికి నచ్చిన పార్టీకి వాళ్ళు వేసుకోవచ్చు, అది వాళ్ళ హక్కు. ఎవరు ఏమీ విమర్శించుకోవద్దు. పొద్దున్న లేస్తే మనం ముఖ ముఖాలు చూసుకోవాలా. అలా ఎవరన్నా మనసులో ఉంటే మటుకు అవన్నీ మానేసుకోండి, హ్యాపీగా ఉండండి. ఇంక మేము కూడా ఓట్లు వేసేసాం కదా, ఇంకా బయలుదేరుతున్నాము. బయలుదేరే ముందు ఏంటంటే టిఫిన్ చేద్దాం అనుకున్నాము. ఎక్కడన్నా అంటే పొద్దున్న ఆరింటికి వెళ్ళిపోయామండి. ఆరింటికి వెళ్ళిపోతే ఎండ దెబ్బ తగలకుండా వచ్చేయచ్చు కదా అని. అలాగే ఆరింటికి వెళ్ళినా జనం ఉన్నారు, కానీ జనం ఉన్నా సరే తొమ్మిదిన్నర కల్లా మేము ఓట్లు వేసేసి రిటర్న్ అయిపోయాం హ్యాపీగా.
మా సనసం చాలా రోజులు అయిపోయింది కనబడి. ఇలా చెప్పు, ఓటేసావా? వెళ్తావా?
సన్నసమ్మ మన పాత ఇంటి దగ్గర అద్దుకున్న ఇంటి దగ్గర ఉండేదండి. తా హోటల్లో పనిచేస్తుంది, ఇన్నాళ్ళు వచ్చేది, ఇప్పుడు కొంచెం బిజీ అయిపోయి రావట్లేనట్టుంది. అయితే ఇంక తను పలకరించాము. అక్కడేమో టిఫిన్ కానీ వెళ్తే టిఫిన్ లేదమ్మా గంట ఉండాలన్నారు. ఇంక గంట ఎందుకులే అని ఉడిపికి వెళ్ళాము. ఉడిపికి వెళ్తే అక్కడేమో మేము కట్టేసామండి వాళ్ళ ఎలక్షన్ అన్నారు. సరేలే అని ఇంకా దివ్య నవ్య డ్యూటీకి వెళ్ళిపోయారు. టిఫిన్ లేకుండానే ఇంకా మేము ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాక మళ్ళీ టిఫిన్ తెస్తాను ఎక్కడికన్నా వెళ్ళని అంకుల్ గారు నాకు ఐడి కార్డులు ఇచ్చేసి వెళ్ళిపోయారు. నాది ఐడి కార్డు లేదండి, మర్చిపోయాను. ఐడి కార్డు ఎక్కడ పెట్టేశానో గుర్తులేదు, అసలు ఒరిజినల్ లేవు, జెరాక్స్లు పట్టుకొని వెళ్ళాను. వేయనివ్వరేమో అని చాలా టెన్షన్ పడ్డాను, కానీ జెరాక్స్తో జెరాక్స్ ఆధార్తో వేసేసాను, వేసి వచ్చేసానండి. ఇంక మళ్ళీ ఈలోపు స్వాతి వచ్చింది, వాళ్ళు కూడా ఓటేసి వచ్చేసారు. ఇంకేంటంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మటుకు ముందు ముసలోళ్ళని చిన్నపిల్లల్ని ముందు పంపించేస్తున్నారు కదా, అదొకటి బెనిఫిట్. ఇలా సంకలో పిల్లోడిని వేసుకొని వెళ్ళి ఓటేసి వచ్చేసింది ఆవిడ.
ఓటేస్తావమ్మా అంటే నేను ఓటేస్తానమ్మా అని చూపించాను స్వాతికి. ఇంకా స్వాతి కూడా నేను కూడా వేస్తానని చూపిస్తుందండి. ఇంకా అంకుల్ గారు ఏమో టిఫిన్కి వెళ్ళారు కదా, ఇంకా ఆయన కూడా టిఫిన్ తేడానికి వెళ్ళారు. అస్సలు ఎక్కడ టిఫిన్ లేదండి ఎలక్షన్ రోజు. అయితే ఇంట్లో వేసేసుకోవాల్సింది, కానీ మేము ఏంటంటే పెందలకాడ వెళ్ళిపోదాం అన్న ఉద్దేశం మీద కదా ఇంకా టిఫిన్ తెచ్చారు. అయితే ఆ టిఫిన్ కూడా ఎలా ఉందంటే ఇన్స్టెంట్ దోశ అండి, అది అయ్యే వేస్తున్నారంట, అయ్యే తెచ్చారు. ఇంకో ఇక్కడ చూడండి, ఆ పినిహాసు జైనా వెళ్ళిపోయిందని పినిహాస్ చూడండి ఎలా పరిగెడుతున్నాడు వాళ్ళ తాత దగ్గరికి. ఆడు బాగా తాత ఫేవరెట్ అండి, నా దగ్గరికి అయితే రాడు అసలు, నేను ఎత్తుకుంటానన్నా రాడండి, వాళ్ళ తాత దగ్గరికే వెళ్ళిపోతుంటాడు అనమాట. ఇంకా వాళ్ళిద్దరిని ఎత్తుకొని ఇంకా ఆడిని ఎత్తుకున్నాడని ఈవిడి కూడా పేచీ పెడుతుంది నన్ను ఎత్తుకో తాతయ్య అని. ఇంకా అదేనండి, పిల్లల్ని ఎలాగన్నా అసలు కన్నా వడ్డీ ముద్దు అనేది అనుభవంతోనే వస్తుంది ఖచ్చితంగా. మా ఇన్నాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు మా మా పిల్లల్ని అలా ప్రేమించనంటే ఎందుకు అలాగా గారం పెడేస్తున్నారు అనేదాన్ని. ఇప్పుడు నేను అలా గారం పెడుతుంటే మా పిల్లలు నన్ను తిడుతున్నారు. అప్పుడు అనిపించింది అసలు కన్నా వడ్డీ ముద్దని. ఆ పెద్దోళ్ళు ఏది చెప్పినా శాస్త్రం అది కరెక్ట్గా సరిపోద్ది కదా, చాలా బాగుంటుంది పెద్దోళ్ళు చెప్పినవి. ఇంక సరే, ఇంకా మేము కూడా టిఫిన్ చేస్తున్నాను, తెచ్చిన టిఫిను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇన్స్టెంట్ దోశ, అది రవ్వతో వేసేస్తారు కదా అదన్నమాట. ఇంకో విషయం ఏంటంటే అంకుల్ గారు వాదిస్తారండి రాజకీయం కోసం, నేనైతే వాదించనివ్వను. సీన్ అని చెప్పాను కదా తమ్ముడని, మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను పల్లా సీను. ఇంకా ఆ సీన్ వస్తే వీళ్ళిద్దరూ వాదించుకుంటూ ఉంటారండి, నేను అస్సలు వాదించనివ్వను. రాజకీయం రాజకీయంలాగా ఉంచేయండి, మీరు ఇంట్లో మామూలుగా ఉండండి అని చెప్తాను. ఇంకా అలా ఉంటుంది మా అలా ఉంటుందండి మా ఇంట్లో సరదాగానే. అయితే మళ్ళీ ఒకసారి చెప్తున్నానని ఏమనుకోవద్దు, రాజకీయం రాజకీయంలాగా వదిలేయండి, ఎవరికి మనసుకు నచ్చింది వాళ్ళు వేసుకోండి, ఎవరిని కూడా మీరు దేనికి వేసారని అడగొద్దు. అలాగే ఎందుకు దానికి ఎందుకు వేస్తున్నారని వాదించొద్దు, ఎవరి ఇష్టానికి వాళ్ళని వదిలేయండి. ఇంకా జరగాల్సింది జరుగుతుంది. తర్వాత ఏంటంటే ఇంకా స్వాతిని వచ్చింది కదా ఉండమన్నాను, ఎలాగో వచ్చావు కదమ్మా సెలవులు, ఎండాకాలం సెలవులు కదా, ఒక రెండు రోజులు ఉండు, మళ్ళీ నేను నల్లగొండ వెళ్ళే పని ఉంది, మళ్ళీ తర్వాత వచ్చినా నేను అక్కడ పది రోజులు ఉండాల్సి వస్తుంది కదా అని చెప్తే ఇంక ఉన్నారండి. ఇది మరుసటి రోజు పొద్దున్న స్వాతి అలా ఆయన, తర్వాత స్వాతి అలా ఆడపడుచు కొడుకండి అబ్బాయి, పిల్లల్ని చూడడానికి వచ్చాడు. ఇంక వాళ్ళేం పిల్లలతో ఆడుతున్నారు.
ఏ కన్నగడే ఏం చేస్తున్నావురా?
అదే నీలోని పందర ఎక్కువైపోయింది.
ఇడ్లీ తింటున్నావా?
ఏం తింటున్నావమ్మా? ఇడ్లీ తింటున్నావా?
నిన్నటి నుంచి
అదిగో
బాబు ఇడ్లీ
అలాగే ఉన్నది ఆ పిల్ల పరిస్థితి.
తింగరే తింగరే ఇగో ఆడు తీసుకున్నాడు, తినేస్తున్నాడు.
తింటున్నాడా? ఇడ్లీ అక్క
కింద పడి చెప్తాడు బాబు.
తినమ్మ.
తిను, తిను.
ఇదిగో.
అదిగో
అది వెరీ గుడ్ రా.
అక్కడ పోగెత్తవా
అసలు ఇడ్లీ నోట్లోకి వెళ్ళిందా?
ఇదిగో వెళ్ళింది.
చూడు, కళ్ళు కనిపించట్లేదంటే ఈ ముక్క ఇదిగో కొరకలేదా?
ఇదిగో
చిన్న రవ్వ వెళ్ళినట్టుంది ఒక రవ్వ గింజ.
ఏదో ఒకటి తింటున్నాడు కదా, ఆడికి వస్తున్నాడు.
ఆడి ఆడి ఆ ఇడ్లీ తింటాడు చూస్తావా? అదిగో.
అదిగో అదిగో
కుర్చీ కొనేస్తాను రా బాబు. ఆడ ఆడికి తినడమే ఇష్టం ఆడికి.
ఏ బా బాగాలేదు అని అడగండి.
నువ్వేరా నువ్వు, ఇది కుక్క, ఇది ఇది.
కొడుకు ఇడ్లీ తీసుకొని తినేస్తున్నాడు అంటండి, అందుకని ఓ మురిసిపోయి చెప్పేస్తున్నాడు దివ్యతోటి వాళ్ళ బావ. ఇంకా పినిహాస్ చూడండి కళ్ళజోడు, ఆడికి చాలా వాళ్ళ తాత వచ్చాడు, కళ్ళజోడు ఎడితే ఆడికి ఎంత స్టైల్ అండి బాబు. ఇప్పుడే ఆడు సంవత్సరం తిరగకుండానే చాలా స్టైల్ చేస్తాడు ఆ కళ్ళజోడు పెట్టుకొని. వాళ్ళ తాత మురిసిపోతుంటాడు. జైన అసలు అన్నం తిందండి, ఈడు కూడా అంతేనండి బాబు. తినాలనుకుంటే నాలుగైదు ముద్దలు తినేసి ఇంకా ఎంత పెట్టినా సరే తినడు. ఇంకా అలాగే పిల్లలు తినడానికి చాలా పేచీ పెడేస్తారు. ఇంకా నవ్య డ్యూటీకి వెళ్ళిపోతుందండి, అంకుల్ గారు తీసుకెళ్తున్నారు. ఇంతవరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. బాయ్ చెప్పేస్తుందండి అందరికీ. పినిహాస్ కూడా బాయ్ చెప్తుంది, ముద్దులు ఇచ్చేస్తుంది వాళ్ళ అమ్మ. అదిగోండి వాళ్ళ నవ్వి అమ్మ. సరేనండి, నేను కూడా ఉంటాను మరి. ఈరోజు ఇంతేనండి, రేపు మళ్ళీ కలుద్దాము. ఒకవేళ నేను చెప్పింది ఎవరికన్నా బాధ అనిపిస్తే దయతో నన్ను క్షమించండి. ఉంటానండి, బాయ్.